ఫ్రెండ్స్, ఈరోజు అంతస్తులు సినిమా గురించి చెప్పాలనుకుంటున్నాను. అంతస్తులు అనేది పంతొమ్మిది వందల అరవై ఐదులో నిర్మించినటువంటి తెలుగు చిత్రం. ఈ చిత్రాన్ని జగపతి ఆర్ట్ ప్రొడక్షన్స్ నిర్మాణ సంస్థ పేరున విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించారు. దీనికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా అప్పుడు బ్లాక్ అండ్ వైట్లోనే తీశారు. ప్రధాన పాత్రలలో అక్కినేని నాగేశ్వరరావు, భానుమతి రామకృష్ణ, కృష్ణకుమారి నటించగా కెవి మహాదేవన్ సంగీతం స్వరపరిచారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం తెలుగు సినిమాలలో ఉత్తమ చలనచిత్రంగా నేషనల్ ఫిల్మ్ఫేర్ అవార్డు పొందింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో సిడ్నీలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఈ చిత్రం ప్రదర్శితమైంది. ఈ చిత్రంలో అన్ని పాటలు కూడా సూపర్ హిట్గా నిలిచి ఉన్నాయి. ముఖ్యంగా తెల్లచీర కట్టుకున్నదెవరి కోసము, మల్లెపూలు పెట్టుకున్నది ఎవరి కోసము ఆత్రేయ రచించగా కెవి మహాదేవన్ స్వరకల్పనలో ఘంటసాల, పి సుశీల గానం చేశారు. ఈ చిత్రం best feature film for Nandi award నిర్మాతగా విబి రాజేంద్ర ప్రసాద్ పొందారు. ఉత్తమ నటిగా భారత ప్రభుత్వం నుండి రాష్ట్రపతి పురస్కారం పొందింది భానుమతి రామకృష్ణ గారు. ఉంటానండి, నమస్తే.